ఫ్రెండ్స్, కొడాలి నానికి దూల తీరింది. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసి మనం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎన్నికల ముందు కొందరు వాలంటీర్లతో వైసీపీ నేతలు రాజీనామాలు చేయించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నానిపై కేసు నమోదైంది. పలువురు మాజీ వాలంటీర్లు ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమను వేధించి కొడాలి నాని తమతో బలవంతంగా రాజీనామా చేయించారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాలంటీర్ల ఫిర్యాదు మేరకు కొడాలి నానిపై గుడివాడ పోలీసులు కేసు నమోదు చేశారు. కొడాలి నానితో పాటు ఆయన స్నేహితుడు వైసీపీ నేత దుక్కపాటి శశిభూషణ్, గుడివాడ పట్టణ వైసీపీ అధ్యక్షుడు గోర్ల శ్రీను, మరో ఇద్దరు వైసీపీ నేతలపై double four seven five zero six I C P సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసినట్లు సమాచారం. అయితే ఈ విషయం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి మాత్రం తీవ్ర కోపం తెలుస్తుంది. ఎందుకంటే బలవంతంగా రాజీనామాలు చేయడం పైన ఇప్పటికే ఓటమి పాలైన జగన్ ఇటువంటి పనులు చేయడంతో ఇంకా ఘోరమైన ఓటమి పాలు అవుతారేమో భవిష్యత్తులోని, అసలే పార్టీ మునిగిపోయి ఉంటే ఇటువంటి పనులు ఏంటని చెప్పేసి కొడాలి నానికి అయితే ఫోన్ చేసి మరీ తిట్టినట్టు తెలుస్తుంది. అదేవిధంగా పార్టీని లేపాలి కానీ పార్టీని మళ్ళీ ఇలాగ తొంగలో తొక్కే కార్యక్రమాలు చేయకూడదని, భవిష్యత్తులో ఇటువంటి నాకు వినబడకూడదని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.